అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని కట్టకిందపల్లి వద్ద ఉన్న పీవీకేకే ఇంజనీరింగ్ కళాశాల వద్ద నుంచి మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరరెడ్డి తదితరులు టీడీపీ నేతలతో కలిసి సోమవారం సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల సమయంలో కడపలో నిర్వహిస్తున్న మహానాడులో పాల్గొనేందుకు తరలి వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సందర్భంగా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖులో కడపలో టీడీపీ మహానాడు కార్యక్రమాన్ని రాష్ట్ర పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నారని, ఈ కార్యక్రమంలో పుట్టపర్తి నియోజకవర్గం నుంచి టీడీపీ కార్యకర్తలు, నాయకులంతా కూడా కడపలో టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్న మహానాడు కార్యక్రమంలో కార్యకర్తలు, టీడీపీ నేతలు, పుట్టపర్తి నియోజకవర్గానికి చెందిన టీడీపీ అభిమానులంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని, ముఖ్యంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన మహానాడులో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రత్యేకంగా కార్యకర్తలతో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సమావేశంలో కూడా పుట్టపర్తి నియోజకవర్గానికి చెందిన టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని, అందుకుగాను కడపలో పాల్గొనే మహానాడు సమావేశానికి కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకంగా బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగిందని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పేర్కొన్నారు. అనంతరం పుట్టపర్తి నియోజకవర్గానికి చెందిన పలువురు టీడీపీ నేతలు పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డితో కలిసి కడపలో నిర్వహించబోతున్న మహానాడు కార్యక్రమంలో పాల్గొనేందుకు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి తరలి వెళ్లారు.
బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
కొద్దిసేపు ఉండు, నేను చేస్తా.